నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠకైతే కాళ్ళకి ఇవి బెల్టులు పెట్టినామండి అమెజాన్లో. 1000 రూపాయలు అయినాయి. ఇవి చూపిస్తున్నా, ఎందుకంటే మనకి మనీలాగా ఉన్న పిల్లలకి కూడా యూజ్ అవుతుంది కదా, అందుకనే వీడియో తీస్తున్నా.
స్టార్ట్.
ఇదైతే ఫుట్టుదండి కాళ్ళకి. ఇగో మణికాళ్ళు చూడండి, ఇట్లా పెడుతున్నాడు కదా, వంకర మంచిటని వంకర పెడుతున్నాడు కదా, ఇగో ఇట్లా క్రాస్ వచ్చింది కదా వేలు, దానికోసం పెట్టినామండి మేము దీని. ఏ మణికంఠ ఇవి ఎక్సర్సైజ్ అడుగుతున్నారు, దేని దానికి ట్యాగ్ చేసి పెడతా అండి, ఎందుకంటే మీరు తీసుకుంటారని నేను దేని దానికి ట్యాగ్ చేసి పెడతాను. చూడండి, ఇది కూడా ట్యాగ్ చేస్తాను నేను. ఎట్లా వచ్చినాయో చూద్దాము. క్వాలిటీ అయితే బాగుంటాయి. ఎక్కువ అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటాను నేను ఎక్కువ.
ఇట్లా రావనికి ఏల్స్ ఇప్పుడు పెట్టినాం.
ఇట్లా పెట్టినాం. మరి ప్రసన్న వచ్చినాక అయితే సెట్ చేస్తుందండి, ఇవి నాకు చేయరాదు. ఇంకో ఇవి రెండు వచ్చినవి. ఇది బెల్ట్ చిన్నది, ఇది కాలుకు వచ్చింది, కాలుకు పెట్టి పెట్టాలి. ఇగో ఇట్లా ఫుట్ ఇట్లా చక్కగా వస్తుంది అన్నట్టు. ఈ బెల్ట్ ఈ రెండు కాళ్ళకు వేయాలట్టుంది. నేను వేశాక చూపిస్తానండి. ఈ ట్యాగ్ అనేది నేను ట్యాగ్ చేస్తాను చూడండి దీనిది. ఓకే అండి, బాయ్.